కోడలు, mega power star Ram Charan సతీమణిగానే కాకుండా తనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపును తెచ్చుకున్నారు ఉపాసన కొణిదెల. అపోలో హాస్పిటల్స్ తరపున చురుగ్గా సేవా కార్యక్రమాల్లో పాల్గొనే ఈమె మహిళల తరపున మాట్లాడుతూ ఉంటారు. సామాజిక సమస్యలపై స్పందిస్తుంటారు. ఇక తాజాగా రాజకీయాలపై ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. కోలీవుడ్ స్టార్ హీరో విజయ్ దళపతి రాజకీయాల్లోకి అడుగుపెట్టడంపై ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. కోలీవుడ్ స్టార్ హీరో విజయ్ దళపతి రాజకీయ రాజకీయాల్లోకి అడుగుపెట్టడం శుభపరిణామమంటూ ఉపాసన చెప్పారు. అందరూ తనకు సపోర్ట్ చేయాలని కోరారు. అంతేకాదు, సినీ పరిశ్రమకు చెందిన చాలామంది రాజకీయాల్లోనూ రాణించారు. కొందరు ముఖ్యమంత్రులుగా కూడా చేశారు. తన సినిమాలతో ఎంతో మంది మనసులు గెలుచుకున్నారు విజయ్ దళపతి. ఇప్పుడు ప్ర ఇప్పుడు ప్రజాసేవ చేసేందుకు పాలిటిక్స్లోకి వచ్చారు. ఇది చాలా గొప్ప విషయం. సమాజంలో మార్పు రావాలని కోరుకునే నాయకుడు ఎవరైనా సపోర్ట్ చేయాలన్నది నా అభిప్రాయం. ఒకవేళ అలాంటి వాళ్లకు మనం సపోర్ట్ చేయకపోయినా వెనక్కు మాత్రం లాగకూడదు. విజయ్ దళపతి ఒక మంచి రాజకీయ నాయకుడు అవుతారని ఆశిస్తున్నా అని ఉపాసన చెప్పారు.